కూటమి ప్రభుత్వ పాలనలో ప్రజలు సంతోషంగా ఉంటారని ఎమ్మెల్యే గల్లా మాధవి అన్నారు. ఉచిత ఇసుక విధానాన్ని ప్రభుత్వం అమలు చేయడాన్ని హర్షిస్తూ సీఎం చంద్రబాబు ఫ్లెక్స్కు గల్లా మాధవి ఆమె కార్యాలయంలో పాలాభిషేకం నిర్వహించారు. గత వైసీపీ పాలనలో ఇసుకను అడ్డుపెట్టుకుని ఆ పార్టీ నాయకులు కోట్లు దోచుకున్నారని మండిపడ్డారు. ఇసుకను బ్లాక్ చేయడం వల్ల పనులు లేక భవన నిర్మాణ కార్మికులు రోడ్డెక్కిన విషయాన్ని గుర్తు చేశారు. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని దశలవారీగా సీఎం చంద్రబాబు అమలు చేయడం సంతోషంగా ఉందని గల్లా మాధవి అన్నారు. అలాగే అసెంబ్లీలో నారా భువనేశ్వరిపై వల్లభనేని వంశీ చేసిన వ్యాఖ్యలను ఇప్పుడు మేయర్ కాబట్టి తప్పుపట్టడం హాస్యాస్పదంగా ఉందని పేర్కొన్నారు.
గడిచిన 5 ఏళ్లలో ఎన్ని రకాలైన ఈ యొక్క ఇసుక దందాతో, ఇసుక మాఫియాతో ఎంతమంది ఇబ్బందులు పడ్డారో మనం చూస్తూ వచ్చాము. ఎక్కడ ఎవరికి పనులు లేక పక్క రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోయిన పరిస్థితులు కూడా మనం గమనించాము. ఇసుకని ఇప్పుడు మనం ఉచితంగా ఇస్తున్నారు. అందులో కూడా ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేస్తున్నారు. కంప్లీట్గా డిజిటలైజేషన్ ద్వారానే మనం ఈరోజు ఇసుకని కొనుగోలు చేసే విధి విధానాన్ని తీసుకురావడం జరుగుతుంది. కావటి మనోహర్ నాయుడు గారు భువనమ్మ గారిని మన అసెంబ్లీలో వల్లభనేని వంశీ గారు కించపరిచే విధంగా మాట్లాడారు అని ఈరోజు గుర్తు చేసుకున్నారు. మరీ 5 ఏళ్ల తర్వాత గుర్తు చేసుకోవడం చాలా హాస్యాస్పదంగా అనిపిస్తూ ఉంది.